చెప్పుకోవచ్చు. ఇజ్రాయేల్లో అమ్రాము, యోకెబెదు అనే ఇద్దరు దంపతులు ఉండేవారు. వారికి అహరోను, మిర్యాము ఉండేవారు. అప్పుడు రాజు ఒక ఆజ్ఞ వేశాడు, ఐగుప్తు ప్రజల కంటే ఇజ్రాయేల్ ప్రజలు ఎక్కువగా ఉన్నారు, మరి వారు బలవంతులుగా కూడా ఉన్నారు. కావున ఐగుప్తు ఇజ్రాయేల్ ప్రజలకి మగ మగ పిల్లవారు పుడితే చంపాల్సిందిగా ఆజ్ఞాపించాడు. అప్పుడే యోకెబెదుకి ఒక మిల్ ఒక ముద్దుల బాలుడు పుట్టాడు. ఆ ముద్దుల బాలుని మూడు నెలల వరకు పెంచారు. అప్పుడు ఒక రాత్ర సైనికులు వచ్చి ఇక్కడేటి ఒక మగ పిల్లవాడి శబ్దం వినిపిస్తుందని అమ్రాము యోకెబెదు వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వెళ్తే అక్కడ మొత్తం అలమార్లు బీరువాలు మొత్తం వెతికితే అక్కడ లేకపోవడంతో వారు తిరిగి వెళ్ళిపోయారు. అప్పుడు అమ్రాము భయపడి మాడగదిలోకి వెళ్ళి దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. అప్పుడు అందులో దేవుని స్వరం వినిపించింది, నువ్వు ఒక జమ్ము పెట్టి చేసి ఆ జమ్ము పెట్టి చుట్టూ కీలిపోయి దాంట్లో నీ కుమారుని వేసి నైలు నదిలో ఉల్లి అని అన్నాడు. ఆ జమ్ము పెట్టి ఇదే, ఈ జమ్ము పెట్టి. అప్పుడు జమ్ము పెట్టి చేసి దాని చుట్టూ కీలు పోసాడు. మరుసటి రోజు ఆ ముద్దుల బాలుని ముద్దాడి హత్తుకొని వాళ్ళ ఫ్యామిలీ మొత్తం నైలు నదిలో ఉల్లేశాడు. అప్పుడు మిరియాం ఇలా అన్నది, అమ్మ నేను తమ్ముని చూసుకుంటాను, నువ్వు వెళ్ళు అని మిరియాం అన్నది. అప్పుడే పరలోకం నుంచి దేవదూతలు కిందకు వచ్చి ఈ జమ్ము పెట్టి చుట్టూ ఉన్నాయన్నమాట. అప్పుడు మొసళ్ళు తిందామని వస్తాయి. వస్తే అప్పుడు ఈ జమ్ముపెట్టి చుట్టూ దేవదూతలు ఖడ్గంతో ఉండడం చూసి భయపడి పారిపోయాయి. ఈ జమ్ముపెట్టు రాణిగారు స్నానం చేసే చోటుకి వెళ్ళింది. అప్పుడే రాణిగారు వాళ్ళ స్నేహితురాలతో వచ్చి ఇక్కడే ఇక్కడ ఒక పెట్టు ఉంది, తీసుకొని రమ్మని స్నేహితురాలిని పంపించింది. అప్పుడు ఆ పెట్టు ఓపెన్ చేయగానే అక్కడ ఒక ముద్దుల బాలుడు ఉంటాడనమాట. ఆ ముద్దుల బాలుని పెంచడానికి ఎవరు లేకపోవడంతో చుట్టూరు చూస్తే అక్కడ మిరియాము వచ్చి పరిగెట్టుకుంటా వచ్చి, అమ్మగారు అమ్మగారు నేను ఒక ఆయన తీసుకొని వస్తాను అని చెప్తే సరే తీసుకొని రా అని రాజుగారి కుమార్తె అంటది. అప్పుడు మిరియాము వెంట వెంటనే వెళ్ళి వాళ్ళ అమ్మగారికి చెప్తుంది, అమ్మ అమ్మ నువ్వు త్వర త్వరగా బట్టలు సర్దుకో, రాణిగారు నిన్ను పిలిచారు తమ్ముని పెంచడానికి అని అంటే యోకెబెదు బట్టలు సర్దుకొని రాజుగారి కుమార్తె దగ్గరికి వచ్చింది. అప్పుడు రాజుగారు రాజుగారి కుమార్తె ఇలా అన్నది, నీకు నెల జీతం ఇస్తాను, ఈయన్ని జాగ్రత్తగా చూసుకొని. రాజుగారి కుమార్తె అంటే ఆ నెల జీతం గురించి కాదు, మా కొడుకుని పెంచడం కోసమని యోకెబెదు అక్కడికి వచ్చిందనమాట. అప్పుడు రాజుగారి కుమార్తె ఈ జంపే జంపుపెట్టలో ఉన్న బాలుడిని వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళి ఆ నీటిలోంచి తీయబడిన వాడనగా మోషే మోషే అని పేరు పెట్టింది. ఆ మోషేని యోకెబెదు విద్య చాలా విద్యలు నేర్పించింది. మోషే పెద్దవాడైనప్పుడు బయటకు వచ్చాడు. బయటకు వస్తే అక్కడ సైనికులు హెబ్రీయుల ప్రజలను కొట్టడం చూసి, మీరు ఎందుకు హెబ్రీయుల ప్రజలను ఇంత అలా హింసిస్తున్నారు అని అంటే వాళ్ళు పట్టించుకోకుండా హెబ్రీయుల ప్రజలు కొడుతున్నారు. అప్పుడు చుట్టూరు చూశాడు, ఎవరు లేకపోవడంతో హెబ్ సైనికులను చంపేసి ఇసుకలో పాతి పెట్టేశాడు.
అప్పుడు మరుసటి రోజు హెబ్రీయుల ప్రజలు బావి దగ్గర కొట్టుకుంటూ చూసి, మీరెందుకు కొట్టుకుంటున్నారని అడిగితే మోషే, అప్పుడు హెబ్రీయుల ప్రజలు నువ్వు సైనికులను చంపేసావు కదా, ఆ విధంగానే మమ్మల్ని కూడా చంపేస్తావు చంపేస్తావా అని ఇసుకలో పాతి పెట్టేస్తావా అని చెప్తే మోషే అల్లిపోయి మిద్యాను దేశానికి పారిపోయాడు. మిద్యాను దేశంలో ప్రయాణం చేస్తుంటే అక్కడ సిపోరా వాళ్ళు వచ్చి గొర్రెలు కాయ గొర్రెల కోసమని నీళ్ళ కోసమని వస్తే మిద్యాను దేశ ప్రజలు నీళ్ళు ఇప్పించరు. అప్పుడు మోషే వెళ్ళి నీళ్ళు ఇస్తాడు. అప్పుడు సిపోరా వాళ్ళు వాళ్ళ నాన్న వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళి, నాన్నగారు నాన్నగారు మాకు నీ గొర్రెల కోసమని నీళ్ళకి వెళ్తే అక్కడ మిద్యాను దేశ ప్రజలు ఇప్పించలేదు, అక్కడ ఒక అతను వచ్చి మాకు నీళ్ళు ఇప్పించాడు అని చెప్తే యిత్రో ఇలా అంటాడు, అవి అతని ఇంటికి తీసుకొని రావాలి కదా అని అంటే సిపోరా వెళ్ళి మోషేని పిలుస్తుంది. అప్పుడు మోషేకి సిపోరాకి యిత్రో వివాహం చేస్తాడు. యిత్రో మోషేకి గొర్రెలు కాయమని ఇస్తాడు. ఈ గొర్రెల్ని కాస్తుండగా హోరేబు పర్వతం మీద పొద కాలుతుంది. అక్కడికి వెళ్ళాడు మోషే. అక్కడ పొద కాలం చూసి అక్కడికి వెళ్తే దేవుని స్వరం అందులో వినిపిస్తుంది. ఓ మోషే, ఇక్కడ నీ కుటుంబంతో చాలా ఆనందంగా ఉంటున్నావు, అక్కడ నీ ప్రజలు ఎంతగానో నాకు ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నారు అంటే, అప్పుడు మోషే ఎలా అన్నాడు, ప్రభువా నేను ఏం చేయగలను, వాళ్ళు నా మాట వినలేరు కదా అని అంటే దేవుడు మూడు సూచికలు ఇస్తాడు. మొదటిది కర్ర పాము అవ్వడం, రెండవది చేయి కుష్టు అవడం, మూడవది నీళ్ళు రక్తంగా మారడం. ఈ మూడు సూచికలు వెళ్ళి ఐగుప్తు ప్రజలకు చూపించు అని అంటే వెళ్ళి మోషే ప్రయాణం చేస్తాడు. ఆ మూడు సూచికలు వెళ్ళి ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ ప్రజలకు చూపిస్తాడు. వాళ్ళు నమ్మారు. నమ్మితే ఐగు ఫరో దగ్గరికి వెళ్తాడు అనమాట. అప్పుడు కర్ర కింద పెట్టగానే పాము అయింది. నీలాంటివే కాదు, నీ నీకులాంటివి మా దగ్గర కూడా ఉన్నాయని ఫరో ఆ మంత్రగత్తెలు పిలిపించాడు. పిలిపిస్తే మంత్రగత్తెలు కూడా కింద కర్ర కింద పెట్టగానే పాము అయింది. ఆ పాము పాము మోషే పాము ఆ పాములన్నింటినీ మింగేసింది. మింగేస్తే అయినా సరే హెబ్రీ ప్రజల్ని విడిపించకపోవడంతో మోషే దేవుడికి ప్రార్థన చేస్తే దేవుడు పది పది తెగులు ఇస్తాడనమాట. ఆ పది తెగులు నీళ్ళు రక్తంగా మారడం. ఇప్పుడు మనం ఎండాకాలంలో నీళ్ళు లేకపోతే దాహం దాహం అని అరుస్తాం. అలాంటిది మొత్తం నీళ్ళు రక్తంగా మారడం అంటే చాలా భయంకరం. ఇప్పుడు అది మూడు రోజులు పోయే స్మెల్ కూడా వచ్చేది కప్పలు. ఇప్పుడు బావిలో మనం రెండు మూడు కప్పలు చూస్తాం. అలాంటిది మొత్తం దేశం మొత్తం కప్పలతోనే నిండిపోయింది. మిడతలు. ఇప్పుడు మొత్తం దేశం మొత్తం మిడతలు. ఇప్పుడు బయటికి వెళ్దామంటే భయంకరమైన మిడతలతో ఉంటాయన్నమాట. అలా పది తెగులు ఏర్పడాయి. అప్పుడు పదో తెగులు పదో తెగులు రాగానే మోషే ఇలా అన్నాడు, మీరు మీ గొర్రె పిల్ల మీరు గొర్రె పిల్లను అర్పణ చేసి మీ గడపలకు రాసుకొని రక్తం అని అంటే హెబ్రీయుల ప్రజలు గొర్రె గడపలకు గొర్రె పిల్లను అర్పణ చేసి దాని రక్తం రాశారనమాట. అప్పుడే ఐగుప్తు ప్రజలకి మొదటిగా పుట్టిన వ్యక్తి చనిపోతున్నాడు అనమాట. చనిపోతే అప్పుడు ఐగుప్తు ప్రజలకు ఐగుప్తు ప్రజలు వెళ్ళి ఫరోతో ఇలా అంటారు, ఓ ఫరో, హెబ్రీయుల ప్రజలను విడిపించు, మేము ఈ బాధను తట్టుకోలేకపోతున్నాం అని అంటే ఫరో హెబ్రీయుల ప్రజలను విడిపించేస్తాడనమాట. అప్పుడు మోషే హెబ్రీయుల ప్రజలను తీసుకొని వెళ్ళి ప్రయాణం చేస్తుంటే అప్పుడు ఎర్ర సముద్రం అడ్డొస్తుంది. ఎర్ర సముద్రం అడ్డ అడ్డొస్తే దేవునికి ప్రార్థన చేసి ఒక బండ మీద కర్ర కింద కర్ర కొట్టగానే కానీ దాని మీద కొట్టగానే రెండు పాయలుగా చేస్తాడన్నమాట. అది ఎండిన నేల వలె రెండు పాయలుగా చేస్తాడు. అప్పుడు మనం కాలు ఉంది, ఆ కాలుని ఎంత చీ ఎంత విడదీసినా సరే కలిసిపోద్ది. అలాంటిది ఎండిన నేల వలె రెండు పాయలుగా చీల్చాడు మోషే. చాలా మహా అద్భుత కాలం అది. తల అలా ప్రయాణం చేస్తుండగా అప్పుడు ఒక నది అడ్డొచ్చింది. ఆ నది ఆ నది పేరు మారా. మారా అనగా అర్థం చేదు చేదు. అప్పుడు ప్రజలందరికీ దాహం వేస్తుంది అనమాట. మోషేని చాలా తిట్లు తిడతారు. ఓ మోషే, ఇక్కడ నువ్వు తీసుకొచ్చావు కానీ మాకు ఇక్కడ చాలా దాహంగా ఉంది అని అంటే మోషే దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు ఇలా అంటాడు, అందులో ఒక ఆకు వెయ్యు, ఆ ఆకు తీయగా మారుతుంది అంటే మోషే అందులో ఒక ఆకు వేస్తాడు. ఆ ఆకు తీయగా మారుతుంది. అప్పుడు ప్రజలందరూ ఆకు ఆ నీళ్ళు తాగుతారనమాట. అలా ప్రయా అలా ప్రయాణం చేస్తారు. అలా నడుస్తూ నడుస్తూ ప్రజలందరికీ ఆకలేస్తుంది. అప్పుడు ప్రజలందరూ మోషేని ఇలా అంటారు, మోషే నువ్వు ఇక్కడ తీసుకొచ్చిన కాడి నుంచి మాకు ఎంతగానో ఇబ్బందులు పడుతున్నాము, అక్కడైతే మేము మాంసం అన్నీ తింటాము అని అంటే మోషే దేవుని ప్రార్థన చేసి దేవుడు మన్నాను కురిపించాడు. మన్నాని ప్రజలందరూ తింటారనమాట. మళ్ళీ ప్రయాణం చేస్తుంటే అప్పుడు ప్రజలందరికీ మళ్ళీ దాహం వేస్తుంది. దాహం వేస్తే అక్కడ బండ ఉంటుంది అనమాట. ఆ బండను మోషే కొట్టగానే అందులోంచి ఇరవై లక్షలకు సరిపడే నీళ్ళు అందులోంచి వస్తాయన్నమాట. అవి తాగితే అప్పుడు మళ్ళీ హోరేబు పర్వతం దగ్గరికి వెళ్తారు మోషే వాళ్ళు. అప్పుడు మోషే ప్రార్థన చేసుకుందామని కొండల దగ్గరికి వెళ్తే అప్పుడు ప్రజలందరూ ఒక దూ బంగారంతో దూడని చేశారు. ఆ దూడని పూజిస్తున్నారనమాట. అప్పుడు మోషే వచ్చి పదాజ్ఞలు ఇలా చెప్తాడు, నీవు తప్ప వేరొక దేవుడు నేను ఉండకూడదు, పైన ఆకాశం మీద కానీ కింద భూమి క్రింద కానీ భూమి క్రింద నీళ్ళయే కానీ నుండి దేని రూపములు నీవు చేసుకొనకూడదు, నీవు పూజింపకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూ వాటిని పూజింపకూడదు. నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా చేసుకొనకూడదు. విశ్రాంతి దినము ఆచరించుటకు పరిశుద్ధంగా జ్ఞాపకం ఉంచుకొనుము. నీవు దీర్ఘాయుష్మంతుడు, నీ తల్లిని తల్లిని సన్మానించుము. నా హత్య చేయకూడదు, దొంగిలించకూడదు, వ్యభిచరించకూడదు, నీ పొరుగు వారి మీద ఆశింపకూడదు, నీ పొరుగు వారి ఇల్లు నీ పొరుగు వారి మీద అబద్ధ సాక్ష్యం పలకకూడదు. ఈ చిన్న వాక్యం దేవుని దీవించును గాక.